నవంబర్ డిసెంబర్ నుంచి మనకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం బస్సులు కూడా వేస్తారు, కొత్త బస్సులు. ఇంట్లో ఎవరైనా ఉన్నారా పెద్దోళ్ళు? సిలిండర్లు వస్తాయి. అట్లాగే మనం ఆర్టీసీ బస్సులో మహిళలు ఫ్రీగా ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు, అది కూడా నవంబర్ డిసెంబర్ అట్లా ఇస్తుందా? ఇస్తారా? ఎంత? నాలుగు వేలు ఇస్తారా? ఏవైతే చెప్పారో సూపర్ సిక్స్.
ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని స్థానిక.
కనిగిరి కర్ణ చూడు జనం జాతర జ్యోతిగా వెల్లువాయ జనం వేమిరెడ్డికి ఓటయ్యగా చంద్రబాబు సంక్షేమ వారధితోనై.
సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో.
ఈరోజు మనమందరం ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మేము గత వారం రోజులుగా చేస్తున్నాము. ఇది ఆరో రోజు అనుకుంటాను నాకు తెలిసి. చంద్రబాబు నాయుడు గారు విజనున్న ముఖ్యమంత్రి, అదేవిధంగా సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా ప్రజలకి అందించగలిగిన ముఖ్యమంత్రిని ఎందుకు అంటున్నామంటే ఇందుకే ఈ వంద రోజుల్లో ఆయన ఏం చేసినా స్టార్టింగ్ ఎన్నో పనులకి మనకి స్టార్ట్ చేస్తున్నారు, స్టార్టింగ్ బీజం వేస్తున్నారు. దానిని కూడా ఎందువల్ల మనము కంప్లీట్గా చేసుకోలేకపోతున్నామో అది పోయి మీరందరూ నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఇంట్లో కూర్చోవడం కాదు, ప్రజల పాటికి ప్రజలను వదిలేయడం కాదు. ఎందుకు మనం లేట్ చేసుకుంటున్నామో, ఎందుకు తొందరగా చేస్తున్నామో, ఈ వంద రోజుల్లో మనం ఏం చేశామో ఇవన్నీ వివరించడానికి ప్రతి ఎమ్మెల్యేని ఇక్కడ ప్రతి మండలంలో ప్రతిరోజు మమ్మల్ని తిరిగి మీ బాగోగులు చూసి మేము చేసింది ఈ వంద రోజుల్లో ఏదైతే చేశామో, అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం చేశారు మనకి చెప్పినట్టే. అదేవిధంగా మొదటి నెలలో అవ్వాతాతలకి ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు, దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేశారు. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో ఇంకేం చేయబోతున్నారు, పంచాయతీల్లో ఒక్క రూపాయి నిధులు లేకపోతే మనకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ తరఫున కనీసం మనం చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా మనకి రూపాయి లేకుండా గత ప్రభుత్వం ఖాళీ ఖజానా ఇచ్చిపోతే వంద రోజుల్లో ఏం చేయాలి అని చెప్పి ప్లాన్ చేసి ముఖ్యమంత్రి గారు మీకందరికీ ఇప్పుడు ప్రతి పంచాయతీలో కనీసం మనం వర్షాకాలం వచ్చే లోపల సిల్ట్ తీసుకోవడానికి మనకి నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మమ్మల్ని వెళ్ళి అన్ని పనులు మీరందరూ ఎదురు చూస్తున్నారు. మేనిఫెస్టోలో మేము చెప్పిన ఇళ్ళు ఎక్కడా, రోడ్లు ఎక్కడా, డ్రైనేజ్లు ఎక్కడా, మేడం చెప్పారు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, అవి ఎక్కడా, ఇంకా రాలేదు, మూడు నెలలు అయిపోయింది. మరి సంవత్సరానికి మూడు ఇస్తానన్నారు కదా, ఆల్రెడీ మూడు నెలలు అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తారు అని చెప్పి. సో ఇవి చెప్పడానికి మీరు ఎదురు చూస్తుంటారని ఆయనకి తెలుసు కాబట్టి ప్రజల మనోభావాలు కనుక్కొని మీరు వెళ్ళి వాళ్ళకి వివరించి రాండి అని చెప్పి మాకు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మీ చేత చెప్పించమని మమ్మల్ని మీలోకి పంపించారు. కాబట్టి ఈరోజు నేను ఇక్కడికి మీ దగ్గరకు వచ్చింది అది మీకు వివరించడానికే వచ్చాను. మనకు మీకు చెప్పిన మూడు సిలిండర్లు రాబోతున్నాయి. అదేవిధంగా నవంబర్ డిసెంబర్ నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు. బాబు గారు ఏ అయితే చెప్పారో మనకి సూపర్ సిక్స్ అని చెప్పి తప్పకుండా అవన్నీ మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తారు. కాకపోతే మీ అందరికీ తెలుసు, మరి మా కోవూరు నియోజకవర్గ ప్రజలకి బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళు చాలా చైతన్యవంతులు. ఎందుకంటే పోయిన గత ప్రభుత్వం మనకి ఉన్న వనరులన్నీ దోచుకొని ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళింది. ఇవన్నీ మనము తిరిగి పూడ్చుకోవాలంటే, ప్లాన్ చేసుకోవాలంటే మనకి కొంచెం టైం పడుతుంది. కాబట్టి మనము మనకిచ్చిన మాటలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ చూసినా సెంటు భూమి కూడా మిగిల్చకుండా అవన్నీ కూడా ఆక్యుపై చేయడాలు జరిగాయి. గత ప్రభుత్వంలో చేసిన అన్ని అరాచకాలు ఎక్కడా జరగలేదు. ఎవరు ఏదని ప్రశ్నిస్తే మొత్తం అందరినీ కేసులు పెట్టి లోపల వేయడం జరిగారు జరిగాయి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో మీరు ఈ వంద రోజుల నుంచి చూస్తున్నారు. మనము ముఖ్యమంత్రి గారు మనకి ప్రమాణ స్వీకారం చేయంగానే అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి కూడా చేసుకున్నాం మనం. మన భూములను స్వాహా చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయించుకోగలిగాం. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇందాకే చెప్పుకున్నాం మనం, పెన్షన్ని ఒకటో తేదీ కల్లా మీ ఇంటి దగ్గరకు వచ్చి అధికారులు నాయకులు కలిసి ఇస్తున్నాం. అది కూడా ఒక ప్రోగ్రాం. ఊర్లల్లో ఏమేం జరుగుతుందో ఇప్పుడు నేను ఈ వారం రోజుల నుంచి మీతో ఎన్నో ఊర్లు మీ అందరితో నాయకులతో అధికారులతో కలిసి తిరిగేటప్పుడు ఏమి సమస్యలు ఉన్నాయో మీరన్నీ వచ్చి నాకు అర్జీలు ఇవ్వగలుగుతున్నారు. ఈ కార్యక్రమం అదేవిధంగా నేను పెన్షన్ ఒకటో తేదీ పోయి ఏ ఏ గ్రామాల్లో అధికారులతో కలిసి నాయకులతో కలిసి పోయి ఇస్తున్నానో అక్కడ కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళు తెలుపుకుంటున్నారు. అక్కడికడికి అక్కడికే వీలైనంత వరకు వాటిని పరిష్కారం చేయడానికి చూస్తున్నాము. అలా చెయ్యలేక మిగిలిపోయిన సమస్యలు ఉంటే తిరిగి మీరు నా దగ్గర రావచ్చు, అవి చేయించుకోవచ్చు. అమ్మ మీరు మా ఊరికి వచ్చినప్పుడు నేను ఇచ్చాను అని చెప్పి మీరు చెప్పచ్చు, అవి కూడా మీరు చేయించుకోవచ్చు. అందరికీ ఇంకోటి కూడా చెప్పాలి నేను, రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఇప్పుడు జరిగింది నాలుగు నెలలే, ఇంకా జరగాల్సింది ఎంతో ఉంది. ఈ అన్ని రోజుల్లో మనం అభివృద్ధిలో ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్నీ తప్పకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా నెరవే నెరవేర్చుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇది మంచి ప్రభుత్వమా కాదా మీరు చెప్పాలి ఇప్పుడు. అవును, మనము మంచి ముఖ్యమంత్రితో ఉన్నాం, ప్రజల ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజల కోసం. మీరు మొన్న చూసారు విజయవాడలో ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగు సంవత్సరాలకి ప్రజల కన్నీళ్లు తుడవడానికి ఏ విధంగా ఆయన కష్టపడ్డారు. పది రోజులు బస్సులో ఉండి అహర్నిశలు వాళ్ళ కోసం కష్టపడ్డారు. వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా వాళ్ళని కాపాడుకోగలిగారు. కాబట్టి మనం అందరం కూడా ఇది మంచి ప్రభుత్వంలో ఉన్నాము. మనమందరము ఆయనతో కలిసి, అటువంటి ముఖ్యమంత్రితో, ప్రజల మంచి గురించి ఆలోచించే ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేయడం మనం మన అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి దానికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మీకందరికీ మంచి ప్రభుత్వం అందించడానికి మీ ముందుకు వచ్చాను. మీరందరూ నాతో కలిసి నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.